అమెరికా వెనిజులా మధ్య తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో పసిడి ధరలు అమాంతం పెరుగుతూనే ఉన్నాయి. ఇక గోల్డ్, వెండి రేట్లు పెరుగుదల నమోదవుతూనే ఉంది. వెనిజులా అధ్యక్షుడిని అమెరికా అదుపులోకి తీసుకోవడం జియో పాలిటిక్స్లో సంచలనంగా మారింది. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో ఒడిదుడుకులు నెలకొనగా అమ్మకాల ఒత్తిడి మరింత పెరిగింది. ఈ కారణాలతో పెట్టుబడి పెట్టేందుకు బంగారంను స్వర్గధామంగా పెట్టుబడిదారులు భావిస్తున్నారు. దీంతో గోల్డ్, వెండి రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక మరోసారి గోల్డ్ రేట్ పెరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లో 10 గ్రాముల 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేట్ 1,38,830గా ఉంది. ఇక నిన్న ఈ ధర 1,38,820 వద్ద స్థిరపడింది. అటు 22 క్యారెట్ల బంగారం ధర 1,27,260గా ఉంది. విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల ధర 1,38,380 వద్ద కొనసాగుతుండగా 22 క్యారెట్ల ధర 1,27,260 వద్ద స్థిరపడింది. ఢిల్లీలో 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ ధర 1,38,980 వద్ద కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ 1,27,410 వద్ద స్థిరపడింది. ఇక ఢిల్లీలో కేజీ వెండి ధర 2,53,100 వద్ద కొనసాగుతుంది. హైదరాబాద్లో కేజీ వెండి 2,71,100 వద్ద ఉంది. ఇక చెన్నైలో కేజీ వెండి ధర 2,71,100 వద్ద స్థిరపడింది.